Major stage of the election is over with the polling on 13th. Our 13th polling, because of the high interest of the electors to come to vote, not only from the state but other states and then other countries also. Polling start అయిన తర్వాత అది కంప్లీట్ చేయడానికి కొద్దిగా టైం పడింది. మామూలుగా 6 o'clockకి పూర్తి అయిపోవాలి, but lot of people came into queue after 4 o'clock. Morning చాలా ఎక్కువ రష్ ఉండేది, తర్వాత మధ్యాహ్నం కొద్దిగా తగ్గింది, బట్ then again evening టైంలో పెరిగింది. So and then second thing is that మనకు 5600 polling station were about 1200 votes. కాబట్టి ఇంతమంది లాస్ట్ మినిట్లో, లాస్ట్ 2-3 అవర్స్లో ఇంతమంది వస్తే చాలా చోట్ల 6 తర్వాత కూడా నడిచింది. యాజ్ I said, ఆ రోజు కూడా నేను స్టేట్మెంట్ ఇచ్చాను, 3500 పోలింగ్ స్టేషన్స్లో 6 PM తర్వాత కూడా పోలింగ్ జరిగింది. And then last polling station మనకు సుమారుగా 2 AM, next day 2 AM వరకు పోలింగ్ క్లోజ్ అయింది. ఆ క్లోజ్ అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి రావడం, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళడానికి కొద్దిగా టైం పడింది, because of several reasons. ఒకటి, కొన్ని చోట్ల చాలా లేట్ వరకు పోలింగ్ జరిగింది, కొన్ని చోట్ల వెదర్ సడన్గా మారిపోయింది. Because I remember Udayagiri అప్పుడు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పూర్తిగా వర్షం వలన పడిపోయింది. ఇంకా కోనసీమలో కూడా చాలా వర్షం వచ్చింది ఆ రోజు, మళ్ళీ శ్రీకాకుళంలో కూడా వచ్చింది. So however next day night వరకు, అంటే 14th night కొద్దిగా లేట్ కూడా ఈ అంతా ప్రాసెస్ అక్కడ రావడం, సీల్ చేయడం, సీల్ చేసిన తర్వాత నెక్స్ట్ డే స్క్రూట్నీ ఉంటుంది. స్క్రూట్నీ అయిన తర్వాత అబ్జర్వర్ will decide that ఇక్కడ రీపోల్ చేయాలా వద్దా. ఈ అంతా ప్రాసెస్ పూర్తి అయిన తర్వాత ఫైనల్ డిసిషన్ ఆఫ్ అబ్జర్వర్స్, అంటే ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో వాళ్ళు మీటింగ్ పెడతారు క్యాండిడేట్స్తో, ఆర్ఓ అండ్ అబ్జర్వర్ మీటింగ్ పెట్టిన తర్వాత they have not recommended any repoll. So observers తరఫు నుంచి ఏం రీపోల్ రికమెండ్ చేయలేదు కాబట్టి, అండ్ then మనము అన్ని మషీన్లు, all 25 parliamentary constituency, all 175 assembly constituency అన్నిటినీ మనము స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరిచాం. అంటే we have safely secured and close the strong rooms. మన రాష్ట్రంలో ఈ 33 లొకేషన్స్లో స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి టోటల్. Because 175 constituency అంటే 175 AC, 175 assembly segment, so 350 strong rooms ఉన్నాయి. So yesterday night we had sealed and we closed it. ఇది సీల్ చేసిన తర్వాత మళ్ళీ ఎంతమంది, because yesterday నుంచి yesterday I told that total number కరెక్ట్గా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. కొద్దిగా డిలే అయింది because ఏదో సమ్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన మనం పూర్తి అప్డేట్ చేయలేకపోయాను. That went up to the night. So final figure of people, first of all మనకు electors, total electors 4,13,33,702. ఈ డీటెయిల్స్ మీకు ఇస్తాం, I have అందరికీ ఇస్తాం. దాంట్లో 3,33,40,560 parliamentary constituencies కోసం ఓట్ చేశారు. 3,33,40,560 they voted in all the 25 parliamentary constituencies. Assembly కాన్స్టిట్యున్సీస్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంది అక్కడ, 3,33,40,333. So పార్లమెంట్కి 227 ఓట్ ఎక్కువ వచ్చినాయి. సో that anyway కొంతమంది people have their own choice, so some people might not have voted. ఇది this comes to అంటే ఓన్లీ ఈవీఎం పోల్ చూస్తే మనకు polling percentage is 80.66 is the exact percentage finalized yesterday night. 80.66% final voting percent EVM polled votes. 2014లో మనకు పర్సంటేజ్ వాజ్ 78.41%. 2019లో 79.77%. So ఈసారి ఆల్మోస్ట్ 1% ఈవీఎంలోనే ఇంక్రీజ్ అయింది. తర్వాత male members 1 crore 64 lakh. Further digits మేము మీకు నోట్లో ఇస్తాము. And female voters 1 crore 69 lakh. Other కేటగిరీస్లో 1517. So this is the total number of voters, total number of voters, yeah. Now దాంట్లో కూడా మేము చూస్తే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వస్తే దర్శి హైయెస్ట్ పోలింగ్ జరిగింది, 90.91%.
Parliamentary కాన్స్టిట్యుయెన్సీలో ఒంగోలు హైయెస్ట్ ఓటింగ్ జరిగింది, 87.06. అసెంబ్లీలో లోయెస్ట్ తిరుపతి, 63.32. లాస్ట్ టైం 2019లో తిరుపతిలో 65.9 ఉంది. సో కొద్దిగా అక్కడ తగ్గింది. Most probably what we presume is the reason that మనం బోగస్ ఓట్ని కొద్దిగా కంట్రోల్ చేయగలేము కాబట్టి అక్కడ కొద్దిగా తగ్గింది. లోయెస్ట్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి వస్తే వైజాగ్, 71.11%. బట్ ఇది ఒక మంచి న్యూస్ అంటే లాస్ట్ టైం వైజాగ్లోనే ఓన్లీ 67% ఓటు ఉండేది. ఈసారి 71% వచ్చింది. That means almost 4%, 3.8% increase అయింది. That is urban ఏరియాలో కొద్దిగా పెరిగింది. That's a very good sign. Now దీంతో పాటు మనము పోస్టల్ బ్యాలెట్ కూడా చేయడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ కూడా ఇంతకుముందు కూడా అన్ని పార్టీస్కి మనము ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాము. దాంట్లో what we said that there are 4,44,000 postal ballots election డ్యూటీలో ఉన్న వాళ్ళు వేశారు. దీంతో పాటు 85+ 13,700, PWD 12,700, తర్వాత ఎసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళు కూడా 27,100 ఉన్నారు. సో టోటల్ అంతా కలిపితే 4,97,000 people are there under the category of home voting, election duty, postal balloting, essential services. So ఇది కూడా 1.2% సుమారుగా వస్తుంది. దేని డిజిట్లో అటు ఇటు ఏదో ఉంటుంది, బట్ బ్రాడ్గా this comes 1.2%. So our voting percentage including the postal ballot is 81.86%. So almost 82%కి వచ్చాము. నిన్న remember on the day of poll నేనే చెప్పాను 81 దగ్గర దగ్గర వస్తాము. So our estimation was almost very near to the actual estimate. So 81.8% is the final voting. And I am really proud to say that this is the highest voting in any state which has occurred in last four phases. ఇది లాస్ట్ ఫోర్ ఫేజెస్లో ఫైవ్ ఎక్కడైనా ఓటింగ్ జరిగిందా, పార్లమెంట్ ఫేజ్ ఉన్నా, తర్వాత అసెంబ్లీ ఫేజ్ ఉన్నా, this is the highest voting. Nearest మనకు వెస్ట్ బెంగాల్ ఉంది, which is 80 point some 33% ఉంది. So our target of achieving, last time I had told in many video conferences and I have my both the colleagues with me. So again I am very happy to inform you that last time we had been telling very continuously that 82% reach అవుతాము, 82% reach అవుతాము, and very near to 82% we have reached. So credit goes to my colleagues and my all the collectors and teams which are there in the districts. Urban areas లో కూడా ఇంక్రీజ్ అయింది. It's very good sign.
అంటే అర్బన్ సెపరేట్ చేయలేదు, బట్ జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లో 67 నుంచి 71. So that anyway we have total details, we'll give it to you, assembly constituency wise and then parliament constituency wise also. And postal ballots కూడా 2019లో 2,62,000 postal ballot were used. ఈసారి, as I said, total 4.97 lakh ఉంది. లాస్ట్ టైం మళ్ళీ there were rejection of 56,000. So అది మనం కొద్దిగా జాగ్రత్త ఉన్నాం ఈసారి. Let us hope that employees have not made any mistake during this time. So this is mostly regarding the voter list part. Second issue మనకు, యాజ్ you seen, poll తర్వాత వయలెన్స్ జరిగింది. ఆ రోజు కూడా కొన్ని ఇన్సిడెంట్ జరిగినాయి, but mostly it was in control and we were able to control in time. టైంలో కంట్రోల్ చేసిన తర్వాత పోలింగ్ కంప్లీట్ చేశాము. కొద్దిగా టైం ఎక్కువ పడింది, but peacefully we completed and close the polling and we have now put the boxes in this thing. But polling అయిన తర్వాత కొన్ని ఏరియాస్లో చాలా, స్పెషలీ ఫోర్ ఏరియాస్, తాడిపత్రి, మాచర్ల, చంద్రగిరి, తర్వాత నర్సరావుపేట్. These are the four areas where lot of incidents were reported after the poll. From yesterday onwards, Election Commission is in touch with DGP and some special steps already DGP గారు నిన్నటి నుంచి ఇనిషియేట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆఫ్టర్ మేము డిస్కస్, ఎలక్షన్ కమిషన్ ఆయనతో డిస్కస్ చేసిన తర్వాత ఈ అన్ని నాలుగు చోట్ల సెక్షన్ 144 ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. పూర్తిగా నాకాబందీ చేయడం జరిగింది. ప్రతి ఈ నాలుగు ప్లేసెస్లో ప్రతి ప్లేస్కి సీనియర్ ఆఫీసర్స్ని, ఎక్స్ట్రా కంపెనీస్, అడిషనల్ ఫోర్సెస్ పంపించడం జరిగింది. అక్కడ లోకల్ మూవ్మెంట్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసేసారు. ఇంకొకటి అంటే, decision was also taken that after instruction of ECI that all the candidate, because ఇక్కడ mainly that candidates were responsible for whatever happened, violent incident. So all those candidates should be ఇమీడియట్గా హౌస్ అరెస్ట్. వాళ్ళ తర్వాత కేసు ఏం పెట్టాలో అది వేరే విషయం, బట్ ఇమీడియట్గా ఈ క్యాండిడేట్స్ని, yesterday night election commission direction ఇచ్చి క్యాండిడేట్స్ని పూర్తిగా హౌస్లో డిటైన్ చేయాలి. And all those persons who have been identified ఈ any of these strong rooms.
Sir, ఈ 4% మన స్టేట్ ఎలక్షన్ హిస్టరీలో రికార్డా సార్? ఇంతకు ముందు ఎప్పుడైనా?
State percentage?
4%.
No. This is the highest percentage which is recorded in the state of Andhra Pradesh and in the combined state of Andhra Pradesh also. And this is almost 2% increase than the last election.
మీ 2014-19 చెప్పారు సార్, అది 4 ఈ పోస్ట్ బ్యాలెట్తో కలిపేనా సార్? 35.
కలిపి ఎంత నేను చెప్తుంది పోస్టల్ బ్యాలెట్తో కలిపి చెప్తున్నాను.
సార్, లాస్ట్ టైం పల్నాడు జిల్లాలో ఇన్సిడెంట్ జరిగేటప్పుడు అక్కడ ఎస్పీని పిలిచారు, మీరు ఎంక్వైరీ చేశారు, వార్నింగ్ ఇచ్చారు, తర్వాత మార్చారు. మరి ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. మార్చిన తర్వాత ఇప్పుడు ఈయన పిలిచి ఏమన్నా విచారణ జరుపుతారు?
అంటే now the situation last టైంకి ఈ టైంకి తేడా ఉంది, because this time during the time of polling he only was not responsible. There are large number of other forces were there, CRPF forces were there, plus SAP forces were there. So our intention is to guide the person who is there on duty as much as possible and assist him to perform his duty. ఈ ఇక్కడ పల్నాడు ఇష్యూలో మనకు ముందుగానే తెలుసు అక్కడ ఏదో జరుగుతుంది. That is why we had change the officer, we call for new officers. This young officer also has done his best in doing that thing. And second thing is that ఆయనకి we had given more than 20 companies to him. We had given all the forces, but wherever the incident also happened, there was immediate reaction from the existing CRPF forces or the local police forces. The SP was also moving around. The incident, the 7 or 8 polling station లో ఎక్కడ ఈ ఈవీఎంస్ పగలగొట్టారు, అక్కడ immediately the joint collector and the SP had reached, controlled the situation, and there was, because they were able to control the situation, no repoll was there anywhere in Palnadu area.
Sir, 2019 కన్నా
ఈ కొత్త గణేషన్ పాడులో సార్, కొత్త గణేషన్ పాడు అనే ఒక గ్రామంలో ముందు రోజు మధ్యాహ్నం 3 గంటల నుండి నిన్న మధ్యాహ్నం 3 గంటల వరకు అక్కడ గ్రామస్తులు నిర్బంధించిన పోలీసులు నిన్న మధ్యాహ్నం వరకు వెళ్ళలేదు.
Individual incident I will not be able to tell. And overall picture నేను చెప్పగలుగుతాము, because all these incident DG గారు డైరెక్ట్గా మానిటర్ చేస్తున్నారు, డే టు డే రిపోర్ట్ పంపిస్తున్నారు, కమిషన్కి కూడా పంపిస్తున్నారు. So I will not be able to comment on individual event, but election commission intention is that we have to conduct the election, we have to conduct the election that people are able to vote, and then if they are able to vote, we have to secure all the vote in the EVM machine and then put it in the strong room. ఆ పని we were able to do in the whole state without any repoll.
Sir, 2019 కన్నా ఇప్పుడు ఎన్ని లక్షల మంది ఎక్కువగా ఓటర్లు ఓటు హక్కు వినియోగించారు?
Last time ఈవీఎంలో వచ్చిన vote were 3 crore 7 lakh 70,000. ఈసారి ఈవీఎంలో వచ్చిన vote 3 crore 33 lakh. 3 crore 7 lakh 70,000 was ఈవీఎంలో వచ్చిన ఓటు 2019. ఈసారి ఈవీఎంలో వచ్చిన vote 3 crore 33 lakhs, which means that almost
26.
7 and 33, 26 lakh votes extra, 26 lakh vote extra.
Sir, ఇది 2019ది 14ది కూడా కొంచెం, అంటే ఆల్రెడీ ఉన్నదాన్ని కొంచెం 19లో ఉన్నది కూడా కొంచెం ఇవ్వండి సార్ రేపు ఎలక్షన్స్
19కి అయితే ఇస్తాను నేను, పంపిస్తాను 19.
దీనికి అది కొంచెం కంపేర్ చేసుకోవడానికి.
రిజర్వ్ ఈవెంట్స్ పంపించేశారు సార్ వేరే state.
No, reserve we don't to other state. Reserve అంటే there are two type of strong rooms. ఒక స్ట్రాంగ్ రూమ్లో ఎక్కడ పోల్ అయింది మెషిన్, అది మేము that we keep those machines. Other strong రూమ్లో బాకీ నాన్ పోల్డ్ మెషిన్స్ని అది సిడి కేటగిరీ అంటాము, అది సెపరేట్ స్ట్రాంగ్ రూమ్ పెడతాము. ఇంకొక స్ట్రాంగ్ రూమ్లో అన్ని పేపర్స్ ఇవన్నీ ఉంటాయి.
సరే.